నమస్తే, welcome to R T V Telugu. Pastor Praveen Pagadala కేసులో మరో కొత్త ట్విస్ట్ వినపడతా ఉంది. ఏదైతే కేఏ పాల్ దాఖలా చేసిన పిటిషన్కి సంబంధించి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది హైకోర్టు. సో ప్రధానంగా ఆయన మొదటి నుంచి కూడా praveen pagadala incident నుంచి కూడా ఆయన ఒకటే వ్యక్తం చేస్తా ఉన్నారు, ఇది నూటికి నూరు రూపాయలు హత్య అంటూ కూడా కేఏ పాల్ ఇప్పటిదాకా పలు ప్రెస్ మీట్లో కూడా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా నేను దీన్ని సుప్రీంకోర్టు దాకా కూడా నేను ఖచ్చితంగా నేను పోరాడతానంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో దీనికి సంబంధించిన హైకోర్టులో వేసిన పిటిషన్కి సంబంధించి ప్రధానంగా రీపోస్ట్ మార్టం, అలాగే ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉందో దాన్ని బయట పెట్టాలంటూ కూడా ఆయన వేసిన పిటిషన్కి సంబంధించి ఇటు హైకోర్టు రియాక్ట్ అయినట్టుగా కనపడతా ఉంది. సో ఇమీడియట్గా హోంశాఖకి అలాగే సిఎస్కి నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ప్రధానంగా దీనికి సంబంధించి గత కొంతకాలంగా హర్ష్ కుమార్ అలాగే కేఏ పాల్ ఇది నూటికి నూరు పాలు హత్య అంటూ కూడా పలు ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ప్రధానంగా కేఏ పాల్ స్వయంగా ఈ కేసును వాదించినట్టుగా తెలుస్తా ఉంది. మరి దీనికి సంబంధించి ఆయన కొన్ని ఆరోపణలు కూడా చేయడం జరిగింది, కొన్ని ఆధారాలు కూడా చూపిస్తా కొన్ని ఆరోపణలు చేసినట్టుగా తెలుస్తా ఉంది కోర్టుకు సంబంధించి. అలాగే ప్రధానంగా అందులో పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టాలంటూ కూడా ప్రధానంగా ఆయన ఆరోపిస్తున్నట్టుగా ఆయన డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి హోంశాఖకి అలాగే సిఎస్కి కూడా నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇది ఒక కొత్త కోణంలో చూడాలి, ఎందుకంటే రీపోర్ట్ రీపోస్ట్ మార్టం అనేది మొదటి నుంచి కూడా కొంత చర్చనీయాంశం అయినా కూడా మధ్యలో ఏదైతే ఐజీ ప్రెస్ మీట్ అనంతరం దీనికి సంబంధించి ఒక యాక్సిడెంట్లా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని. కానీ ఇది నూటికి నూరు రూపాయలు హత్య చేయించారంటూ కూడా అటు ప్రభుత్వం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయిందంటూ కేఏ పాల్ ఆరోపిస్తా ఉన్నారు. praveen pagadala ఇన్సిడెంట్కి సంబంధించి మొదటి నుంచి కూడా అటు హర్ష కుమార్ కూడా ఆ ప్లేస్కి వెళ్ళి క్లియర్ కట్గా ఇది యాక్సిడెంట్ కాదు హత్య అంటూ కూడా కొన్ని వీడియోలు కూడా చిత్రీకరించి రిలీజ్ చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి అటు నోటీసులు కూడా జారీ చేసింది జీవి హర్ష కుమార్కి. అలాగే కేఏ పాల్ విషయంలో కూడా పలు ప్రెస్ మీట్లు ఆయన చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వం చేసిన హత్యలాగా మనం చూడాలంటూ కూడా ఆయన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది ఆ ప్రెస్ మీట్కి సంబంధించి. అవ లేదంటే నాకు రియాక్షన్ రాని పక్షాన ఖచ్చితంగా నేను కోర్టుకి వెళ్తానంటూ కూడా ఆయన గతంలోనే ఆయన ఛాలెంజ్ చేసిన పరిస్థితి. ఈ రోజు ఆయన హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు కూడా దీని మీద స్పందించినట్టుగా తెలుస్తా ఉంది. ఏదైతే క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయో మీ దగ్గర ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ మీరు ఏదైతే దీన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించిన ఏదైతే యాక్సిడెంట్ అని చెప్తా ఉన్నారో దానికి సంబంధించి పూర్తి ఆధారాలతో పాటు ఈ ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా కోర్టుకి సబ్మిట్ చేయాలంటూ కూడా ఇప్పటికే గవర్నమెంట్కి సూచించినట్టుగా తెలుస్తా ఉంది. అలాగే దీనికి సంబంధించి సిఎస్ కానీ లేదా హోంశాఖ కానీ ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి, లేకపోతే రీపోస్ట్ మార్టం అయినా మళ్ళీ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే హర్ష కుమార్కి సంబంధించి కూడా గతంలో నోటీసులు ఇచ్చిన దాఖలాలు కనపడతా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇటు కేఏ పాల్ కావచ్చు అటు హర్ష కుమార్ కావచ్చు వీళ్ళిద్దరూ కూడా దీన్ని హత్య నూటికి నూరు రూపాయలు హత్య ఇది అంటూ కూడా వాళ్ళు ఇప్పటికీ ఆరోపిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి అసలు వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
ఇది హత్య, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. పోలీస్ ఆఫీసర్ చెప్పింది, ఫ్యామిలీ చెప్పింది, పోస్ట్ మార్టం వాళ్ళు చెప్పింది, ఫ్రెండ్స్ చెప్పింది. Freedom of speech.
Where is this investigation going on and how they released illegal videos, Your Honor, before the investigation is completed? And I told him, Your Honor, I just came yesterday from Europe after a successful global summit. And the Honorable C J asked about summit, about what leaders are concerned, and a successful peace summit, which again I have next week. So the Honorable C J understood the seriousness of this, how it is ruining Andhra Pradesh image, how it's ruining Indian image, how it's ruining police image, how it is ruining India globally, and how important it is to be accountable. So transfer this S I T so-called Europeans మాట్లాడారు కదా, అందుకే కదా నేను యూరోప్ నుంచి వచ్చాను. వాళ్ళందరూ నోర్లు మూయించలేం కదా. మూడు వందల కోట్లు క్రైస్తవులు వెయిట్ చేస్తున్నారు, ఇతరులు వెయిట్ చేస్తున్నారు, హిందూస్ వెయిట్ చేస్తున్నారు. దీనికి న్యాయం జరగకపోతే దేనికి న్యాయం జరగదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు హెలికాప్టర్లో నేను వెళ్ళి ఆస్ట్రేలియా మిషన్ అని తగలబెట్టినప్పుడు అక్కడ దారాసింగ్ని అరెస్ట్ చేయించాను, కలెక్టర్ని సస్పెండ్ చేయించాను. ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారితో పది రోజులు కూర్చొని న్యాయం చేశాం ఆయనకి. అదే నేను ఇక్కడ మెన్షన్ చేశాను కోర్టులో. సిమిలర్ సిచ్యువేషన్ నైన్టీ నైన్ నుంచి ఇప్పుడు వరకు జరగల. అందులో ఫైల్ చేశాను, ఏది పవన్ కళ్యాణ్ చర్చిలు ఎన్నున్నాయి, ఇల్లీగల్గా ఎన్ని అని. ఇప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఇల్లీగల్గా ఇల్లీగల్గా చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు? మేము చేయలేదని అప్పుడు అన్నారు, మరి ఇప్పుడైతే ఏమంటున్నారు? అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ praveen pagadala విషయంలో మన యొక్క భావాల్ని, మనం చెప్తున్న విషయాల్ని ఏమీ పట్టించుకున్నట్టుగా ప్రభుత్వం కనపడటం లేదు. ఒక ఐజీతో క్లేజ్ కేసు క్లోజ్ చేసినట్టుగా, యాక్సిడెంట్ కేసు అని చెప్పినట్టుగా మనకు కనపడింది తప్పితే, దాని తర్వాత వాళ్ళు గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్లో పెద్దలు కానీ, ముఖ్యమంత్రి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరు కూడా ఎటువంటి స్టేట్మెంటు దీని గురించి ఇవ్వలేదు. బట్ సెక్యులర్ వాదులు, క్రైస్తవ సమాజం చాలా బాధపడుతుంది. మన ప్రొటెస్ట్ ఏ విధంగా తెలియజేయాలో అర్థం కూడా అవ్వట్లేదు. అందు గురించి నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, నేను నేను తుదికంట పోరాడతాను, అది హత్య అని నమ్ముతా ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టులో కేసు ఏమైంది ఇంకా తెలియరాలేదు నాకు. ఆ కేసు గురించే ఆయన్ని చంపేశారు. చంపేసి ఒక ఫేక్ మ్యాన్ సృష్టించారు. ఆయన ఇరవై నాలుగున విజయవాడ తుంపల్లిలో మీటింగ్కి వెళ్ళాలి, తర్వాత కొవ్వూరు మీటింగ్కి రావాలి. ఆ రెండు మీటింగ్లకు కూడా అటెండ్ అవ్వలేదంటే ఎందు ఎందువల్ల ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరాడో, ఎందువల్ల బయలుదేరాల్సి వచ్చిందంటే అంత అర్జెంటుగా ఈ రెండు మీటింగులు చూసుకుని రాజమండ్రి రావడానికి. అటువంటి రెండు మీటింగులకి వెళ్ళలేదు. ఒక దొంగ ఫుటేజ్, టీవీ సీసీటీవీ ఫుటేజ్ని ఒక ఫేక్ మ్యాన్ని పెట్టి అతన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఈ రోజున వాళ్ళు ప్రభుత్వం నాటకాలు ఆడుతుంది. దీంట్లో కేంద్ర ప్రభుత్వం హస్తం పూర్తిగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం దానికి సహకరిస్తుంది, తెలంగాణ ప్రభుత్వం కూడా. మరి అజయ్ బాబుని తెలంగాణ ప్రభుత్వమే కదా అరెస్ట్ చేయాలి, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేయలేదు కదా. చంచల్గూడలో జైల్లో పెట్టాలంటే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ విషయంలో మనకి సరిగ్గా న్యాయం చేయలేదేమో అని నాకు సందేహం కలుగుతూ ఉంది. తర్వాత ఆయన ల్యాప్టాపు, తర్వాత ఐప్యాడ్ కూడా వాళ్ళే సీజ్ చేశారు. సో నేను ఒక ప్రొటెస్ట్ కింద శనివారం ఫోర్ టు సిక్స్ థర్టీ నిరసనలు ఉండవు, ర్యాలీలు ఉండవు, ధర్నాలు ఉండవు. praveen pagadala గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ డే, గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ డే శనివారం, ఆ రోజున గుడ్ ఫ్రైడే అందరికీ గుర్తుంటుంది. గుడ్ ఫ్రైడే అయిపోయిన నెక్స్ట్ శనివారం అంటే ఫ్రైడే, గుడ్ ఫ్రైడే, సాటర్డే. ఆ సాటర్డే నాలుగింట్లకి కరెక్ట్గా praveen pagadala యాక్సిడెంట్ అని చెప్తున్న ప్లేస్ ఏదైతే ఉందో లాస్ట్ ప్లేస్ అది. అక్కడే అక్కడే చంపారు, ఎక్కడ చంపారో మనకు తెలీదు. కానీ లాస్ట్ బాడీ అక్కడి నుంచి రికవరీ పోలీస్ చేశారు కాబట్టి అక్కడ మనం నాలుగు గంటల నుంచి ఆరున్నర గంటల ఆరున్నర గంటల వరకు ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ మనం వెళ్దాం అక్కడికి. అక్కడ నేను ప్రవడ praveen pagadala ఫోటో పెడతాను. మీరందరూ కూడా వచ్చి ఒక్కొక్కరు కొవ్వొత్తి తెచ్చుకోండి, ఎవరి కాళ్ళే కొవ్వొత్తులు తెచ్చుకోండి, ఒక కొవ్వొత్తి వెలిగించండి. మన స్ట్రాంగ్గా ప్రవీణ్ హత్య చేయబడ్డాడు అని నమ్ముతున్నాం అన్నదానికి సంకేతం అది.
అలా చేస్తే మీరు ప్రవీణ్ హత్యని ప్రభుత్వ హత్యగా భావిస్తున్నారని అర్థం. అక్కడ క్యాండిల్ పెట్టిన ప్రతి వాళ్ళు, if at all మీరెవరూ రాలేదనుకోండి, మీరు కూడా ప్రవీణ్ the accident అని నమ్ముతున్నారని నేను కూడా అనుకోవాల్సి ఉంటుంది. సో నాకు మీరు చేయూతనిస్తారో బలమిస్తారో పోట్లాడడానికి నేను ఒక్కడిని పోరా పోరాడగలను. కేంద్ర ప్రభుత్వంతో, రాష్ట్ర ప్రభుత్వంతో, అందరితో నాకు ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు రండి, ఇక్కడ క్యాండిల్ వెలిగించండి. తర్వాత సండే అంటే ఈస్టర్. ఈస్టర్న ప్రతి ఒక్కళ్ళు సమాధుల దొడ్డికి వెళ్తారు, అంటే సిమెట్రీకి. సిమెట్రీకి మీరు వెళ్ళినప్పుడు ఎవరికి వాళ్లే, చిన్న ఊరు కానీ, పెద్ద ఊరు కానీ, పల్లెటూరు కానీ, పట్టణం కానీ, మున్సిపాలిటీ కానీ, నగరం కానీ, హైదరాబాద్ కానీ, విశాఖపట్నం కానీ, తెలంగాణ, ఆంధ్రాలో అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ సమాధుల దొడ్డి సిమెంట్రీ దగ్గర, ఎంట్రన్స్ గేట్ దగ్గర praveen pagadala ఫ్లెక్స్ పెట్టండి, అక్కడ కొవ్వొత్తులు వెలిగించండి టేబుల్ వేసి. అది కూడా ఒక ప్రొటెస్ట్. ఈ రెండు చేయమని మనం ఈ హత్యని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రీ ఎంక్వైరీ చేయాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఇది హత్యలో వెనుకున్న పెద్ద తలకాయల్ని బయటకు తీసుకురావాలని కోరుతూ మీరందరూ నాకు సంఘీభావం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.